వెరీ గుడ్ బాబు. రియల్ మూడో తారీఖు కలుద్దాం. ఇంకా ఉన్నాయి ఇచ్చేయండి. ఆ స్టిక్కర్లు ఇచ్చేయండి, మర్చిపోయాను నేను ఉండదు. దా అందరికి నాన్న స్టిక్కర్ ఇంట్లో అంటించండి, రోజు మంత్ర జపం చేయండి ప్లీజ్ నాన్న. ఇవి ఉన్నట్టు మర్చిపోయాను నేను, మీకు చెప్పాలా వద్దా, ఉన్నాయో లేవో అని చెప్పలేదు. వెరీ హ్యాపీ నాన్న. అందరు మరొకసారి చెప్పండి, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. Thank you very much నాన్న. శ్రీల ప్రభుపాద్ కి, లక్ష్మీ నరసింహదేవ్ భగవాన్ కి. నాన్న అందరికి వచ్చిందా? నాన్న చూడాలి. నాగార్జున అందరికి ఉన్నానా? అందరికి తీసుకోండి. బాగుంది. నా నెంబర్ ఈ పేపర్లో ఉంది. Thank you. ఎటు చూడాలి చెప్పాలి కొంచెం, నా కళ్ళు ఎటు తిరగాలి. అది వెరీ గుడ్. నాగార్జున అందరికి ఇస్తున్నావా? ప్లీజ్. పవన్ ఎవరికి తీస్తున్నావు? సార్ ఏ మధ్య ఎవరు వచ్చారు? అచ్చా, ఇదంతా ఒకటేనా గ్రూపా? So thank you thank you. Pavan Topu, I'm with group. అవునా? You good sir? Anju గారు సార్ మళ్ళీ కలుద్దాం మనం. నా నెంబర్ హరే కృష్ణ. నాగార్జున అందరూ పేపర్లో ఏకాదశి పేపరు స్టిక్కర్ అందరు తీసుకోండి, నువ్వు ఇస్తూ ఉండాలి, వాళ్ళకి తెలియదు కదా. అమ్మా అమ్మ అమ్మ మీరు లాస్ట్లో కనపడ్డారు, నేను చూశారు. అది నేను అడిగిందని వచ్చారన్నాను, కనపడలేదంటే వెనకాల ఉన్నారన్నారు. అమ్మ అమ్మ నాన్న ఎటు చూడాలి కొంచెం చెప్పండి. కాదు, ఇది ఇది సినిమా హాలా భజన హాలా
భజన మీరు ఎక్కడ ఉంటే అక్కడ భజనే కదా.
కదా? అమ్మ అయిందా? తల్లి తల్లి అమ్మ మూడో తారీఖు మూడో తారీఖు అందరు రండి.
ఇక్కడ రండి అమ్మ, మీరు కనిపించండి. స్వామీజీ మమ్మల్ని తీసుకొచ్చారు సినిమా టికెట్ తీసుకొని.
అమ్మ అమ్మ టికెట్ తీసుకోమన్నారు. నాన్న సంతోషం. మూడో మూడో తారీఖు ఈవినింగ్ సిక్స్ టైం ఫిక్స్, మీరు రాకపోతే కిక్స్. నాన్న అరే రండి నాన్న. కాదు అమ్మా, అన్నదాత సుఖీభవ లాగా సినిమా టికెట్ దాత సుఖీభవ. గురుగారు నాకు ఇవ్వండి ఆ ఛాన్స్ అని ఇంకెవరో తీస్తా అంటే you doing very good job. ఎంతమందికి ఉపకారం అది.
మధ్యాహ్నం మూడింటి కాడి నుంచి ఆరింటి వరకు. మధ్యాహ్నం మూడింటి కాడి నుంచి ఆరు,
ఈవినింగ్ evening six to nine మూడో తారీఖు ప్రోగ్రాము, ఆరు టు తొమ్మిది, మూడు ఆరు తొమ్మిది గుర్తుపెట్టుకో నాన్న, మర్చిపోతున్నాను. అందరిని పిలవండి నాన్న. తల్లి తల్లి కార్డు వచ్చింది, కార్డు రాలేదు.
నువ్వెళ్ళా తల్లి,
వేద ఇక్కడ రాదా, నువ్వు అక్కడ రాదా? మరి నిజమే కదమ్మా, డేర్నెస్ ఉండాలి, లైసెన్స్ ఉంది మీ దగ్గర.
తల్లి
ఎస్ కరెక్టే, నేను అందుకని వేస్తారు. మరి వాళ్ళు చేసింది దందా, గుడిని చేసింది బొంద. సో ఇంకా చేయగలిగేది ఏంటి వాళ్ళు? అదొకటే.
ఇద్దరు వెళ్ళండి తల్లి, ఇద్దరు వెళ్ళండి.
కిషోర్ అందరికి ఇస్తున్నారా పేపర్లు, స్టిక్కర్లు, కార్డులు? నాన్న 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 ఎడు కొంచెం తప్పుకున్నాను. కెమెరా పనితో రాదు. వీళ్ళ ఫ్యామిలీ ఒరే నువ్వు ఉండరా, నువ్వు నేను సగం కవర్ చేస్తా. వీళ్ళ ఫ్యామిలీ నాన్న కార్డు వచ్చిందా?
వెళ్ళు వెళ్ళు తల్లి.
అమ్మ అమ్మ హరే కృష్ణ నాన్న. భలే నాకేం
ఏదమ్మా నీ ఫోటో ఏది? నువ్వు తీయా?
నాన్న బాగున్నారు కదా. మూడో తారీఖు కలుద్దాం నాన్న, మూడో తారీఖు కలుద్దాం. తల్లి హరే కృష్ణ. పేపర్ అంతా వచ్చిందా అమ్మ? హరే కృష్ణ. అమ్మ ఏం పేరు నాన్న? మూవింగ్ నాన్న. హరే కృష్ణ నాన్న. అలాగా ఇలా కదా అన్నీ అంత కార్డులు వచ్చినాయా? స్టిక్కర్లు కారు బుక్ చేయాలి. చెవి దగ్గర ఏం చేయదు, కారు బుక్ చేయండి, బుక్ చేయండి. వాడు ఖాళీగా లేడు, బుక్ చేయి. ఇందాక ఫెయిల్ అయ్యావు, ఇప్పుడు సక్సెస్ అవ్వు.
సి సి చూడండి, ఏం పేరమ్మా? ప్రత్యూష చూసారా?
ఏంటన్నా మీ ఇద్దరు డౌట్ రాలేదా?
అంటే హృదయంలో నేను ఏ రెడీ ఎలారా పని నువ్వు కూడా వేసుకురాలే.
మీరేంటి చెప్పు.
అబ్బా చూడండి, ఇక్కడ ఉన్న వాళ్ళు పకారము ఫకారము. ప్రత్యూష పని వీళ్ళు చెప్పులు వేసుకోకుండా వచ్చారు సినిమాకి అంటే వాళ్ళ హృదయంలో ఇది నరసింహస్వామిది దేవుడిదని. Give the big hand. Very very అది అది భావనమ్మా. భగవంతుడు భావగ్రాహి జనార్దన, అదే చూస్తాడు. నేను ఈ ఇల్లు ఎక్కడ వెళ్ళిపోతారా అని చెప్పి ఆ టెన్షన్లో ఈ కీర్తన పాడిస్తూ మాట్లాడానా, ఒక క్షణం అలా కింద చూస్తే నా దగ్గర ముందు నుంచున్నాడు విన్నే వాడు చెప్పులు లేవు. నేను తీసేప్పుడు మళ్ళీ మిగిలిన పాట పూర్తి చేశాను. సో కాబట్టి మన మూడ్ ఏదైతే ఉందో అదే భగవంతుడు చూస్తాడు. ప్రహ్లాదుడికి ఆ మూడు ఉంది, ఎప్పుడు లోపల అన్షేకన్ కదా, అన్షేకన్ అని ఉన్నాడని నమ్మాడు, నిలబెట్టాడు, అంతే కావాలి. అదే పిల్లలకి చెప్పాలి, వచ్చేదానికి చెప్పాలి. తల్లి మూడో తారీఖు నాన్న నాన్న బ్యాగ్ ఏది?
జై శ్రీరామ్.
ఒక్కసారి ప్రత్యూషకి ఓ గిఫ్ట్ రెండు చేతుల పట్టు ఓ గిఫ్ట్ ఇచ్చిన తర్వాత నేను షిఫ్ట్ అవుతాను.
అది కాదు బాబు, వీడియో తీయమ్మా.
నాన్న దీనికి very good, very good, wonderful, wonderful.
మీరు అంత బాగా చేస్తున్నప్పుడు
So ఇది నాన్న వెనకాల వెనకాల తినకండి నాన్న ప్లీజ్. డిస్కషన్ ఎప్పుడు ఎదరు చేయాలి నాన్న. మనదంతా ఫ్రంట్ ఫైటే, నో బ్యాక్ ఫైట్ నాన్న. ఇది స్క్రూ ఉంటుంది, బృందావనం నుంచి తెచ్చింది నాన్న. అందరూ ఒకసారి చెప్పండి, హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. అందరు అందరు తీసుకోవచ్చు, ఎవరైనా వేసుకోవచ్చు. జంతువులు మీరు ఎలా మా ఇంట్లో వాళ్ళే కదా అని నీకు ఇవ్వలేదు. అదే నేను ఎవరికైనా ఇవ్వలేదంటే వాళ్ళ సొంత ఇంటి వాళ్ళు, ఇంకా వాళ్ళకి ఇవ్వకపోయినా అన్నట్టు. ఇది తులసి, దీనికి నీవాలి. అమ్మ తల్లి,
అయినా నేను అడిగి తీసుకున్నాను అందరితో పాటు నేను కూడా ఏదైనా.
అమ్మ నన్ను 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 అమ్మమ్మ ఇంకో గిఫ్ట్ ఇవ్వాలి, ఎందుకంటే you are special to us. ఇప్పుడు కళ్యాణి యాత్ర కడతారు, ఈ మహావతార గుర్తుండాలిగా, అది అందుకోసం నాన్న ఇది బృందావనం కృష్ణుడు మాల.
నిజంగానే రాఖీ వచ్చింది.
ఎవరైనా అమ్మా నిజంగా నాలుగు రోజుల తర్వాత రాఖీ పండుగ ముందే వచ్చింది. రక్షాబంధనకి మహావతార్ నరసింహదేవ్. నన్ను.
అయ్యి భలేవారు. సో చేతులున్నది ఎందుకు ఇవ్వడానికి, నోరున్నది ఎందుకు నవ్వడానికి. అందరికి వచ్చిందా నాన్న? ఎవరైనా వేసుకోవచ్చు, ఇది తులసి కాదు నాన్న. నాన్న ఓకే, అందరికి వచ్చిందా? అవి మీకు తెలియకుండా ఎలా సార్? మీరు సేవ చెప్తాను. నరసింహ మూవీకి నరసింహ వచ్చాడు. నాన్న నాన్న రైట్ హ్యాండ్, రైట్ హ్యాండ్ నాన్న, రైట్ హ్యాండ్ నాన్న. అబ్బా తెలివైనోడురా, సందట్లో సడేమియా, తెలివి తెలివి. రైట్ నాన్న, నాన్న నాన్న రైట్ నాన్న, అందరు అయ్యారా? ఓకే సార్, సార్ మీకు ఇచ్చానా? మీకు ఇంకో సర్వీస్ ఇస్తాను, ఎందుకంటే you did very good service to public. ఎందుకంటే మీ బాధ్యత తీసుకోవడం అనేది మీకు ఒకే కాదు, రెండు గిఫ్ట్లు ఇవ్వాలి. హంపి అందరూ ఒకసారి చెప్పండి, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. శ్రీ మహావతార్ నరసింహదేవ్ భగవాన్ కే, భక్తరాజ్ ప్రహ్లాద్ మహారాజ్ కే, జగద్గురు శ్రీల ప్రభుపాద్ కే, జై నరసింహదేవ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
కొంచెం ముందుకెళ్ళి చేద్దాం, ఈ గోల్లోనే చేద్దాం.
ఎక్కడ వెళ్తాం స్వామి? స్వామి
అమ్మ అమ్మ ఒక్క విషయం, ఇది నరసింహస్వామి ఆ సినిమా కాబట్టి ఇందాక మాయాపూర్ చూపించారా, ఇది ఆ స్వామికి నరసింహ జయంతి నాడు అభిషేకం చేసినటువంటి స్వామివారి యొక్క ప్రసాదం. దీన్ని ఇలా వాసన చూడండి, నాకండి ఎందుకంటే ప్రసాదం అన్నారు అని అది జరుగుద్దని మీకు డెమో చూపి. అమ్మ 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 అమ్మ
ఏ రతు రైట్, ఏదైనా సరే చంపుగా ఉండాలి, రైట్.
నాన్న స్మెల్ చూడండి నాన్న, దత్తు వదలాలి మత్తు, లేకపోతే అయిపోతావు చిత్తు. ఎరా చేయలేమండి. ఒక చెప్ప ఓ పని చేద్దాం, ఇది బెస్ట్ ముక్కడికి వెరీ గుడ్, అట్లే ఉండాలి న్యాచురల్.
జై శ్రీరామ్, అందరికీ నమస్తే.
అమ్మ
ఈరోజు Radha Manohar Swami the great influencer అనమాట. హిందువులకి అంటే ఎంత దైవంగా భావిస్తామో అందరినీ, ఆయన మాటల్ని కూడా ఇతర మతస్థులకి సింహ స్వప్నం అనే చెప్తాను. మా స్వామితో కలిసి ఆయన సినిమా చూసే మహావతార్ నరసింహస్వామి చూసే భాగ్యం కలిగించారు. అమ్మ నేను అందరం వచ్చాము. కానీ మా స్వామికి నాకు కూడా నాలుగు రోజులుగా మంచి పని పడింది పెద్దమ్మ తల్లి గుడిలో. అయినా మేమిద్దరం కూడా ముద్దాయిలుగా మమ్మల్ని తెలంగాణ గవర్నమెంట్ చాలా ఘోరంగా చిత్రీకరించి ఏ వన్ ఏ ఫైవ్ గా ఇచ్చారు. స్వామీజీ మాటల్లో ఈ సినిమా గురించి, తర్వాత పెద్దమ్మ తల్లి గుడి విషయంలో జరిగింది.
జై నరసింహదేవ్ భగవాన్కి జై. మేము నిన్నగాక మొన్నే పెద్దమ్మ తల్లి దగ్గరికి వెళ్ళి పెద్ద లొల్లేయి కష్టపడి పోలీసుల వలయాన్ని ఛేదించుకుని కళ్యాణి గారు ఈ మిగిలిన తల్లులు అందరూ బోనాలు సమర్పించారు. సరే, ఇవాళ న్యూస్ వచ్చింది కేసులు పెట్టారని.
You are great. మాకు చాలా thanks అండి.
వాళ్ళు చేయగలిగేది అది, they did. కానీ మేము నరసింహస్వామిని నమ్మిన వాళ్ళం, భగవంతుడు రక్షిస్తాడు అనేటువంటి విశ్వాసం ఉన్న వాళ్ళం. ఇవాళ మహావతార్ నరసింహదేవ్ సినిమాకి వచ్చాము. ఈ డైరెక్టర్ అశ్విన్ గారు చాలా అద్భుతంగా చక్కని భాషలో ఇప్పుడు కాలం పిల్లలకు కూడా అర్థమయ్యేలా చాలా అద్భుతంగా తీశారు. సో ఈరోజు మేము సినిమా చూసాము. ఎవరైతే ధర్మ దేశ వ్యతిరేకులో వాళ్ళకి సినిమా చూపిస్తాం.
నాది ఎడ్యుకేషన్.
అది ఈ సినిమా హాల్ థియేటర్గా మేము.
ఎడ్యుకేషన్లో మన వేదాలు ఒక సబ్జెక్ట్
అందరికీ తెలియజేస్తున్నాం. జై హో నరసింహదేవ్, జై.
జై నరసింహదేవ్ భగవానికి నాన్న అందరూ అన్నీ వచ్చింది కదా.
ఒక మాట చెప్పాను స్వామి, ఒక చిన్న క్వశ్చన్
సార్ సార్ క్వశ్చనా తీస్తారు.
నాకు చాలా స్కూల్స్ ఉన్నాయి. వేదాస్ని ఎడ్యుకేషన్లో పెడితే బాగుంటుంది.
It's a very good idea, wonderful idea.
అదొకటి మీరు చెప్తే కొంచెం బాగుంటుంది స్వామి.
ఖచ్చితంగా.
ఇప్పుడు వేదిక్ మ్యాథ్స్ అన్నది ఇప్పుడు ఒక సబ్జెక్ట్ లాగా అవుతుంది.
ఎస్ ఎస్
అలాగే అందరికి కూడా మన వేదం మీద కానీ మన సంస్కృతి మీద మర్చిపోతున్నారు స్వామి.
యా అది అంటే మనం మూడు ఉన్నాయి సార్ నరసింహ గారు.
అవును సార్.
మూడు మనిషి తయారయ్యే ప్లేసులు మూడే. ఒకటి ఒడి, రెండు బడి, మూడు గుడి.
గుడి గుడి
ఇవి ఏం లేకపోతే దేత్తడి
పోచమ్మ గుడి, మళ్ళీ పోచమ్మ గుడి అనకూడదు అక్కడ, అనకూడదు, అక్కడ గుడి ఉంది కదా అందుకని అనకూడదు.
అనకూడదు, అందుకని అక్కడ ఆపేశా, అందుకే ఆపేశా. సో ఈ మూడు చోట్లు చాలా వరకు ఇప్పుడు పడైపోయింది.
అవును అవును సార్.
అమ్మ నేర్పట్లేదు, ఆవిడికి తెలియకపోవడం.
అవును
గుడి బడి పరిస్థితి మనకు తెలుసు, కరప్టెడ్ అయిపోయింది. దాన్ని ఏమంటారు, కార్పొరేట్.
అవును
ఒకటి కరప్ట్ అయింది, ఒకటి కార్పొరేట్.
మా అమ్మ అయితే మాకు నేర్పించాం
మా అమ్మ కూడా మాకు నేర్పింది, నేను గర్వంగా చెప్తాను. మా అమ్మ మాకు ఇల్లు తొడవడం, ముగ్గులు పెట్టడం, నీళ్లు తోడడం అన్ని పనులు నేర్పింది.
తెలుగు సంస్కృతం అన్ని.
So we are proud. అయితే ఇప్పుడు స్కూల్లో మనం కానీ ఇప్పుడు చాలా వరకు కేంద్ర ప్రభుత్వం కూడా ఈ పాత చెత్తనంతా తీసి ఒరిజినల్ విషయాలు మన పవన్ కళ్యాణ్ కూడా మాట్లాడారు కదా, వీరమల్లు హరిహర వీరమల్లు ట్రైలర్ లాంచింగ్లో.
అవును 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 సార్.
సో కాబట్టి మన అసలు చరిత్ర ఏంటంటే, ఇది రాజులు, వీరులు, యోగులు పుట్టిన నేల, వేదం ఉదయించిన నేల, పురాణాలు ఇతిహాసాలు పుట్టిన నేల, గంగా యమున సరస్వతి ఉన్నటువంటి నేల. కాబట్టి ఇటువంటి నేల గురించి చెప్పకపోతే అది ద్రోహం అవుతుంది. అందుకని మీరు ఖచ్చితంగా మీకు ఏ సహకారమైనా ఆ విషయంలో మేము ఇవ్వగలము. ప్రభుత్వాన్ని కూడా మనం ఆ విషయంలో రిక్వెస్ట్ చేస్తాము. ఆ సిలబస్ కొంతవరకు మార్పు వచ్చింది, ఇంకా ఇంకేం చేద్దాం కాదు, మనం ఇంకా కూర్చుని డిస్కస్ చేద్దాం, ఇంకా దాన్ని అప్డేట్ ఏం చేద్దాం చేద్దాం సార్.
అవుతే కొంచెం బాగుంటుంది. మీలాంటి వాళ్ళు కూడా తప్పకుండా స్వామి, తప్పకుండా.
ఎందుకంటే పిల్లలు ఎవరు చెడ్డోళ్ళు కాదు. మీరు గమనించండి, ఇప్పుడు నాతో సెల్ఫీ తీసుకున్న వాళ్ళలో మోర్ దెన్ ఎయిటీ పర్సెంట్ యంగ్స్టర్సే ఉన్నారు. ఎందుకున్నారు? ఎందుకంటే ధర్మ ఈ సినిమాకి వచ్చిన వాళ్ళు, ఎందుకంటే ధర్మం పట్ల వాళ్ళకి నిష్ఠ ఉంది, ఇష్టం ఉంది, కానీ how to execute వాళ్ళకి తెలియదు, చెబితే వింటారు.
ఉంది ఉంది
కాబట్టి మన పిల్లల్ని కాపాడుకుందాం సార్, వచ్చే తరాన్ని కాపాడుకుందాం. దానికోసం మీ ప్రయత్నానికి మా సహకారం ఎప్పుడు ఉంటుంది సార్. జై లక్ష్మీ నరసింహదేవ భగవానికి. మూడో తారీఖు కలుద్దాం. అమ్మ అమ్మ నాన్న ఇంకా అవలేదా? ఒరే నిద్ర వచ్చేస్తుందిరా.
నేను కూడా ఫోటో తీసుకున్నాను.
వచ్చిందా?
అమ్మ
అమ్మ అమ్మ కాదు, ముగ్గురు వస్తే కదా వాళ్ళకేమిటి నాన్న నీకే
సెల్ఫీ తీసుకో. నువ్వురా
దత్తు అందరు వచ్చారు, ఇది కరెక్ట్.
ఇప్పుడు తీయండి, ఇప్పుడు తీయండి.
మీ అందరికీ కరాటే కళ్యాణ్ అంటే ఫైటింగ్ గుర్తొస్తుంది, నాకు మాత్రం ఆదిభట్ల నారాయణ దాస్ గారే గుర్తొస్తుంది అంతే, నాకేం గుర్తురావు. ఆవిడ సినిమాలో ఉండొచ్చు, ఫైటింగ్లో ఉండొచ్చు, కానీ ఆ చెప్తారు కదమ్మా, నాకు ఎప్పుడు గుర్తొస్తుంది. ఆదిభట్ల నారాయణ దాస్ గారి కాలికి గజ్జ ఆ బొజ్జ బలి చెప్తారు, అది అది చెప్పాము ఒకసారి ఆనందపడతాను.
గురూజీ గారు
నీ గజ్జ కదిలింపు నీ బొజ్జ కుదిలింపు,
అది చెప్తారు కదా
నా
నీ గజ్జ కదలింపు నీ బొజ్జ కుదిలింపు, నీ గాన మాధురి నీ సుభాషాఝరి ముగించి ఉర్రూత నుర్విపై పెక్కురలు నివారమే కదా నిజము మరువకుమయ్య.
నాకు నాలుగేసి. అవునా, ఇక్కడికి వచ్చారు
హరికథా పితామహ ఆది భట్టాన్వయ సరిగమలను తులగును సంగీత రసమయా.
శ్రీ ఆదిభట్ల నారాయణ దాస్ గారికి మహానుభావులు.
మీకు ఇంత ఉందని మాకు తెలియదు.
అయ్యో అదే చెప్తున్నాను కాదు సార్, అదేదో బాలకృష్ణ చెప్పినట్టు ఒకవైపే చూశారు.
ఒక టాలెంట్.
అమ్మ అమ్మ బాగున్నారు అమ్మ, అమ్మ గుర్తున్నారు అమ్మ, గుర్తున్నారు. అది బలివారు. మన నా దాంట్లో మీ పేరేముంటుంది తెలుసా? మా ఊళ్ళమ్మ తల్లి. అమ్మ, ఇప్పుడు ఏ మూవీకి వచ్చారు మీరు? ఆహా, మేము మొన్న చూసాం, ఇప్పుడు నరసింహస్వామి చూసాం, ఇక్కడికే వచ్చాం. అమ్మ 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 అక్కడే మూడో తారీఖు వస్తే రండి, కార్యక్రమం ఉంది. నేను వాట్సాప్లోకి రండి, అది పంపిస్తాను. అమ్మ అమ్మ ఏంటి మంచి వెనక్కి వెళ్దాం.
నాన్న స్విచ్చింగ్ అయ్యగారు.